యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న most awaited pan Indian movie The Raja Saab. People's Media Factory పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారనే చెప్పాలి. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్లు కథానాయకులుగా నటించగా, బాలీవుడ్ స్టార్ హీరో సంజయ్ దత్ కీలక పాత్రలో పోషించారు. 2026 సంక్రాంతి సందర్భంగా జనవరి 9న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుండగా, ఈ సినిమా రిలీజ్ సమయం దగ్గర పడుతుండటంతో చిత్ర యూనిట్ ప్రమోషనల్లో వేగం మొదలెట్టేసిందనే చెప్పాలి. ఈ క్రమంలోనే ఇటీవల ట్రైలర్ను విడుదల చేయగా మంచి స్పందనను రాబట్టింది. ఇప్పుడు ఫస్ట్ సింగిల్కు ముహూర్తం ఫిక్స్ చేశారు చిత్ర బృందం. రెబల్ సాబ్ అంటూ సాగే ఫస్ట్ సింగిల్ను నవంబర్ 23న రిలీజ్ చేయబోతున్నట్లు సాలిడ్గా పోస్టర్ను విడుదల చేసింది చిత్ర బృందం. ఈ పోస్టర్లో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నారు ప్రభాస్. వింటేజ్ లుక్లో డార్లింగ్ కేక పుట్టించేలా ఉన్నాడు. అదిరిపోయే స్టెప్పులు వేస్తూ కనిపించబోతున్నాడని అందరూ అనుకుంటున్నారు. రెబల్ ఫ్యాన్స్ ఆనందపడిపోతున్నారు. ఈ చిత్రానికి సంగీతం తమన్ అందిస్తున్నాడు. ఇటీవల తమన్ వరుస హిట్స్ కొడుతుండటంతో రాజాసాబ్ మ్యూజిక్ ఆల్బంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఇక్కడి నుంచి రాజాసాబ్ టైం స్టార్ట్ అయిందనే చెప్పాలి. బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు మేకర్స్. 10 రోజులకు ఒక సాంగ్ రిలీజ్ చేస్తూ ఉండేలా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. డిసెంబర్ మొదటి వారంలో రెండో పాట రిలీజ్ కానుండగా, థర్డ్, ఫోర్త్ సింగిల్ కూడా అదే నెలలో రిలీజ్ చేసే అవకాశాలైతే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. న్యూ ఇయర్ గిఫ్ట్గా థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్కు సన్నాహాలు చేస్తున్నారు చిత్ర బృందం. మొత్తానికి ఇప్పటి నుంచి రాజాసాబ్ రచ్చ మామూలుగా ఉండదనే చెప్పాలి. ప్రస్తుతం ప్రభాస్ అప్డేట్స్ ఎలాంటివి లేక ఫ్యాన్స్ కాస్త నిరాశ పడుతున్నారనే చెప్పాలి. ప్రస్తుతం రాజాసాబ్ మాత్రం ఆ లోటును తీర్చే ప్రయోగంలోనే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభాస్ వింటేజ్ లుక్స్ ఈ చిత్రంలో కనిపించబోతున్నాయని ట్రైలర్ చూస్తేనే అర్థమైపోయింది. రెబల్ సాబ్ స్టైల్ కా స్వాగ్ ఎంట్రీ అంటూ ఈ సాంగ్ ఉండబోతుందని అర్థమవుతుంది.